హాయ్, హలో, నమస్తే, welcome to RaviLaav Vlogs. Today vlog ఏంటంటే ఆల్రెడీ మీకు ముందు చెప్పాను, మేము ఎక్కడికి వెళ్తున్నామా అని గెస్ట్ చేయమని. సో అది కంటిన్యూ పార్ట్ 2 వ్లాగ్ అన్నమాట. సో ఫైనల్లీ నేను చెప్పక్కర్లేదు, ఈ క్లిప్ చూడగానే మీకే అర్థమైపోతుంది మేము ఎక్కడికి వెళ్తున్నామా అనేది. ఎక్కడికి వెళ్తున్నామంటే ప్రతి ఒక్కరు చాలా బిలీవ్ చేసే టెంపుల్ పక్కా వెళ్తారు, చాలా ఇష్టము. ఆ ప్లేస్కి వెళ్తే ఒక 7 సెకండ్స్ 5 సెకండ్స్ ఆ దేవుని చూడడం కోసం మినిమం ఒక 2 డేస్ నుంచి జర్నీ చేస్తారు. సో ఫైనల్లీ ఎక్కడికి వెళ్తున్నామంటే మేము తిరుపతి అనేది వెళ్తున్నాం అనమాట. నాకైతే అదే ఫస్ట్ టైం అలా వెళ్ళడము. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము, లోపలికైతే వెళ్తున్నాము. సో స్టార్టింగ్ పెద్ద ముఖద్వారం లాగా ఒకటి ఉంటుంది అనమాట. సో దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో మేమైతే వెళ్ళాము. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. నేను ఎప్పుడు సినిమాలో చూడడం తప్ప అలాంటి వాల్స్ అవి నేనైతే ఎప్పుడు రియల్గా చూసింది లేదు. నాకైతే మాత్రం చాలా కొత్త కొత్తగా అనిపించింది ఆ ప్లేస్. Very pleasant. Morning ఒక 5కి అంతకో మేము స్టార్ట్ అయ్యాము, 5:30కి అలాగా. అక్కడైతే మాత్రం చాలా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుని వేరే దగ్గర పెట్టుకొని బ్రష్ చేసి మొత్తం స్టార్ట్ అయ్యాము. ఆ ప్లేస్ ఆ ద్వారం అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ టైం నాకైతే మాత్రం స్టెప్స్ ఎక్కి తిరుపతి వెళ్ళడం అనేది నాకైతే ఇదే ఫస్ట్ టైం. సో అంటే చిన్నప్పటి నుంచి ఏమీ తెలియదు, ఎలా ఉంటాయో తెలియదు నాకు. ఏమి స్టెప్స్ ఎక్కుతారు అనుకుని నాకు తెలియదు తిరుపతికి. నాకు అప్పుడే తెలుసు స్టెప్స్ కూడా ఎక్కి వెళ్తారు అనేది. నిజంగా నాకైతే మినిమం తెలీదు, తిరుపతి వెళ్ళింది తెలీదు. ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. స్టెప్స్ ఎక్కి వెళ్ళడం అయితే మాత్రం అమ్మో అసలు చాలా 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 బాగుంటుంది. అట్ the same time అంతే చాలా కష్టంగా కూడా ఉంటుంది. కానీ ఎందుకు ఎంత కష్టం అనిపించినా మనం ఒక 5 సెకండ్స్ అది ఈవెన్ చూస్తాం చూడండి. అసలు అంటే అందరూ అలానే అనేవారు, ఏంటా అనుకునేదాన్ని నేను కూడా. ఏదో చెప్తున్నారు చెప్పాలి కదా మాట వాసుకి అన్నదే అంటారు. కానీ నిజంగా అంత కష్టపడి ఇంతలా వెళ్తే ఒక 5 సెకండ్స్ ఆ దేవుని చూస్తాం కదా, నిజంగా ఒక స్వర్గంలా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేనైతే డిసైడ్ అయిపోయి ఎవ్రీ ఇయర్ కూడా పక్క తిరుపతి అయితే వెళ్ళాలని మా ఆయనకు కూడా నేను చెప్పేశాను. స్టెప్స్ ఎక్కి వెళ్ళడం అయితే అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఫ్రెండ్స్తో అలా వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇద్దరం అయితే ఇంకా బోరింగ్గా ఉంటుంది. యాక్చువల్ అదేంటి ఈ వీడియోలో వాళ్ళకి కనిపించట్లేదు అనుకుంటున్నారా? వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు, నేను నడవలేక మా ఆయన నట్టుకుని అలాడుకుని వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్లీ సగం వరకు అయితే మేము ఎక్కేసాము. అక్కడ అన్నీ కూడా అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా అలా మా వాళ్ళందరూ అలా ఏదో తింటూనే ఉన్నారు ఎక్కడ దగ్గర. నేను చాలా వరకు మ్యాక్సిమం పైకి ఎక్కినంత వరకు నేను ఏమి తినకుండానే ఎక్కుదామని ఫిక్స్ అయ్యాను. వాటర్ కూడా తాగలేదు నేను. సో వితౌట్ ఎనీ ఫుడ్ అయితే ఎక్కుదామని ట్రై చేసాను. చాలా వరకు అదే చాలా వరకు అయితే పైన అయితే మాత్రం నేనేం తినలేదు, తాగలేదు కూడా. సో ఇంకా నడిచి నడిచి నాకైతే చాలా అలసిపోయి ఒక 10 మెట్లు ఎక్కడం కూర్చోవడం, 10 మెట్లు ఎక్కడం కూర్చోవడము. అమ్మో అంత ఈజీ కాదు ఎక్కడం అనేది. సింహాచలం టెంపుల్ చాలా ఈజీగా చాలా సార్లు వెళ్ళాను, అలానే ఉంటుంది అనుకున్నాను, కానీ ఇదైతే చాలా కష్టంగా ఉన్నాయి మెట్లు మాత్రం. ఫస్ట్ అంటే చాలా చిన్న చిన్న మెట్లు, చాలా ఎక్కువ మెట్లు ఉంటాయి. ఇంకా చాలా మంది అయితే పసుపు బొట్టు కూడా పెట్టి ఎక్కుతున్నారు. నేను కూడా అలానే ఎక్కుతానని చెప్పి నాకు తెలియదు ఇన్ని మెట్లు ఉంటాయని నాకు తెలియదు, ఎక్కుదాం ఎక్కుదాం అన్నాను. సో అస్సలు ఒప్పుకోలేదు మా సాయి అయితే మాత్రం. అమ్మో ఎక్కలేవు ఎక్కలేవు అని అస్సలు మా హస్బెండ్ కూడా ఒప్పుకోలేదు. సో నేను అందుకని ఇంకా ఓకేలే వదిలేద్దాంలే, ఎటు లేదో నేను చెయ్యలేనేమో అని అనుకుంటున్నారు, వీళ్ళకి తెలియట్లేదు నా క్యాపబిలిటీ అనుకున్నాను. సో ఫైనల్ అయితే ఇంకేం చేస్తాము, స్టెప్స్ ఎక్కితే ఎక్కాము. మా హస్బెండ్ అయితే మాత్రం వాళ్ళకి దాహం వేస్తుంది, సో తాగుతున్నారు, ఏదో ఒకటి తింటూనే ఉన్నారు వాళ్ళందరూ కూడా. సో ఆఫ్టర్ that నేనైతే చౌగడి కొనుక్కున్నాను అక్కడ. సో అంటే కొనుక్కున్నాను. అప్పుడు ఏంటి మా హస్బెండ్ది అసలు ఫోన్పే నాది కూడా అవ్వట్లేదు, అక్కడ తంది అవ్వట్లేదు, సిగ్నల్ అస్సలు అవ్వట్లేదు, క్యాష్ కూడా ఏం లేదు, చేంజ్ అస్సలు లేదు. వీళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు స్లోగా నడడం వల్ల. సో అస్సలు అంటే అస్సలు అవ్వలేదు, చాలా ట్రై చేస్తే తర్వాత అయ్యింది. సో తర్వాత మళ్ళీ మళ్ళీ కొంచెం ఎక్కడము, మళ్ళీ కూర్చోవడము. తర్వాత నుంచి చిన్న చిన్న స్టెప్స్ కాకుండా మొత్తం కొంచెం ఫ్లాస్ట్ స్టెప్స్ వస్తాయి. సో అవైతే కొంచెం అంత కష్టమైతే అనిపించలేదు, కానీ స్టార్టింగ్ స్టెప్స్ మాత్రం అమ్మో చాలా కష్టం అనిపించింది. తర్వాత అంతా కూడా బాగుంది, అంత అంటే కొంచెం ప్లెయిన్గా రావడము, మళ్ళీ తర్వాత నా స్టెప్స్ రావడము, సో అలా అయిపోయింది. ఫైనల్ అయితే మేమైతే మ్యాక్సిమం అన్ని స్టెప్స్ కూడా ఎక్కేసాము.
సో ఇదైతే మాత్రం మోకాల పర్వతం అంట. సో అందరూ మోకాళ్ళతో ఎక్కుతారు, నేనైతే ఎక్కలేదు, ఒక 5 ఎక్కాను అంతే. మా హస్బెండ్ మా రఘుబ్రో బాగా ఎక్కారు, సాయి కూడా ఎక్కారు, వాళ్ళు బాగానే ఎక్కారు. కానీ నేనైతే ఒక 5 స్టెప్స్ నుంచి అయితే ఎక్కలేదు. సో అందరూ చాలా బాగా ఎక్కితే ఎక్కేసారు.
సో యానిమల్ అయితే ఉంది, క్యూట్ క్యూట్గా మంచి చిన్న చిన్న యానిమల్స్ అయితే అక్కడ ఉన్నాయి, భలే ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి. కొంచెం దూరంగా కూడా ఉండాలి, అందుకని దూరంగా దగ్గర నాకైతే భయం వస్తుంది. ఇంక వెనకైతే వచ్చాము. సో ఫైనల్ అయితే మేమైతే రీచ్ అయిపోయాము తిరుపతికి. అదంతా అన్ని అవైలబుల్గా ఉంటాయి కదా, ఎక్కడైతే మనం లగేజెస్ పెట్టుకోవడం కానీ గుండు తీసుకోవడం కానీ ఇలాగ అన్ని థింగ్స్ పైకైతే వెళ్ళిపోయాము. అక్కడ అన్ని కూడా చాలా చాలా వెరైటీ థింగ్స్ ఉన్నాయి, అన్ని చాలా మనకి ఎన్ని కావాలంటే డబ్బులు ఉన్నాయి, అదంతా కొనేసినా తప్పలేదు. నేను జ్యువెలరీ సెట్ అయితే కొనుక్కున్నాను. ఆఫ్టర్ that నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను, నేనైతే పడుకున్నాను అనమాట. సో నేను మా హస్బెండ్ ఏమైనా చిన్న వీడియో క్లిప్ అయితే తీశారు. సో నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. సో ఫైనల్ ఎందుకంటే మా రఘుబ్రో, మా సాయి, సాగరు వీళ్ళందరూ కూడా టికెట్స్ అదేంటి రూమ్ టికెట్స్ కోసము లైన్లో నించుంటున్నారు. సో నేను మనం నించోలేను కాబట్టి ఇంకా అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాను కాబట్టి నేను పడుకుని పోయాను. సో మేమైతే టికెట్స్ అయితే వచ్చేసే కానీ తర్వాత అంటే అక్కడ ఏదో బోర్డులోని మన పేరు అది వచ్చి నెంబర్ వస్తుంది అనమాట. సో మళ్ళీ అక్కడ ఒక 3-4 అవర్స్ ఉన్నాము, వెయిట్ చేసాము, 3 అవర్స్ వెయిట్ చేసాము. ఆఫ్టర్ that మళ్ళీ ఇంకో 2 అవర్స్ అంత వెయిట్ చేసామన్నమాట. అక్కడ రూమ్స్కి ఖాళీ అవ్వగానే మళ్ళీ మన నెంబర్ వస్తుంది. సో ఆ నెంబర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో అందుకని అయితే మళ్ళీ ఆ టికెట్ అయిపోయినా సరే అక్కడ బోర్డులోనే డిస్ప్లే అవుతుంది అనమాట, ఒక డిస్ప్లే టీవీలో. సో అప్పటిదాకైతే వెయిట్ చేయాలి. అందుకని నాకు ఫుల్ ఆకలి వేసింది. అబ్బాయి ఎంత బాగుందంటే అక్కడ ఫుడ్
నిజంగా నాకైతే ఇంకా ఇంకా ఎలా అనిపిస్తుంది, నాకు చాలా నచ్చింది. ఇంత మొత్తం తినేసాను. ఇంకొకటి కూడా తినేద్దాం అనుకున్నాను కానీ నాకు ఒకటి తినేటప్పటికి కడుపు నిండిపోయింది అసలు. అక్కడ ఫుడ్ అయితే మనం చాలా ఎక్కువ తిన్నాను ఆ జర్నీలో మాత్రం. ఎంత బాగుందంటే అసలు ఆప్షన్, అసలు ఆ ఫుడ్ కానీ ఆ ప్లేస్ కానీ ప్లెజెంట్గా. సో తినేసాకైతే మేమైతే వచ్చేసాము. మళ్ళీ వెయిట్ చేస్తాం, చెప్పాను కదా డిస్ప్లేలో మన నెంబర్ రావాలి. సో అందరూ ఫుల్ టైర్ అయిపోయారు, అందరూ కూడా అక్కడ పడుకుని ఉన్నారు. నాకైతే మాత్రం నేను చాలాసేపు పడుకుని పోయిన తర్వాత అయితే నాకు అసలు తెలియని కూడా తెలియలేదు, చాలాసేపు పడుకున్నాను అనమాట. చాలా నిద్రలోకి వెళ్ళిపోయాను. సో ఫైనల్లీ మేమైతే ఇంకేమైంది, మేమైతే రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో రూమ్ ప్లేస్ అదంతా అక్కడ భలే ఒక క్వార్టర్స్ లాగా ప్రతిదీ క్వార్టర్స్ లా కట్టారు. అక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి. అక్కడ ఏవో VIP rooms అని ఏవో సపరేట్ సపరేట్ రూమ్స్ అవి అయితే ఉన్నాయి. కాస్ట్ బట్టి అక్కడ వేరియేషన్ బట్టి అయితే ఉన్నాయి. ఎంత 500 అంత అనుకుంటా రూము. చాలా బాగుంది రూమ్ కూడా. అంటే మళ్ళీ మనకు మనీ బ్యాక్ వచ్చేస్తుంది అని ఏదో చెప్పారు. సో చాలా అంటే చాలా బాగుంది, వెరీ ప్లెజెంట్. అసలు తిరుపతిలో ఎక్కడైనా సరే అసలు ఎన్ని చెట్లు ఎంత బాగుందో తెలుసా. నాకైతే అసలు రాబోద్దులే, ఒక 4-5 డేస్ ఉండాలి నిజంగా. అంటే జాబ్ చేసే వాళ్ళకి అవ్వదు.
సో ఇద్దరు వర్కింగ్ ఉంటే అన్ని డేస్
ఉందామన్నా సరే డేస్ ఉండడం అవ్వదు. కానీ మామూలుగా అయితే మాత్రం ఎప్పుడైనా ప్లాన్ చేసుకున్నా మినిమం 3-4 డేస్ అక్కడే ఉండి అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలా చాలా ప్లేసెస్ కూడా ఉంటాయి. సో ఫైనల్లీ అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఆఫ్టర్ that మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయితే అయిపోయారు. ఇంకా చాలా చాలా అంటే చాలా బేగా రెడీ అయిపోతున్నాను. నేను అంత ఎక్కువ ఏమి టైం తీసుకుని 30 మినిట్స్ చాలు నేను రెడీ అయిపోవడానికి, సారీ కట్టుకోవడానికి ఏదైనా అంతేం లాగేమి చేయను. సో తర్వాత ఆఫ్టర్ that అయితే మేమైతే బస్సులోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడి నుంచి మళ్ళీ తిరుపతికి లోపలికి వెళ్ళాలి కదా, ఆ లోపలికి వెళ్ళడానికి మాత్రం బస్సులు మాత్రం అక్కడ చాలా వెరైటీగా ఉన్నాయి. సో లోపలికి అయితే వెళ్ళిపోయాం బస్సులోకి. మా హస్బెండ్ అంటున్నారు గుండె అయితే చేయించుకుంటాను అది ఇది అంటే, అయితే బాబు గుండె అయితే తీయించుకోకు, అలాంటి ఏం మొక్కుకోకు అని చెప్పేసాను నేనైతే మాత్రం. నాకు నచ్చదు ఏమో అలాంటివి ఇస్తే ఏమో అవి ఎందుకు బిలీవ్ చేస్తారు నాకైతే తెలీదు. సరే ఆఫ్టర్ అయితే మేమైతే ఇంక రీచ్ అయిపోయాము. అదంతా కూడా ఒక విలేజ్ లానే ఉంది, తిరుపతి విలేజ్ కదా, సిటీ యాక్చువల్లీ. అమ్మో బస్సు ఎక్కాలంటే మాత్రం నాకు చాలా భయం వేసేది, ఎంత రష్గా ఉండేదో అక్కడ మాత్రం. చాలా అంటే చాలా రష్. బస్సు ఆగితే చాలు పరిగెట్టుకుని పరిగెట్టుకుని వచ్చేసేవారు. మేమైతే లోపలికైతే ఇంకా ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా అదే లాస్ట్, ఇంకా అక్కడ నుంచి వీడియో తీయడం అయితే అవ్వదు. ఇంకా తర్వాత నుంచి అయితే ఫోన్స్ అయితే తీసేసుకుంటే వాళ్ళు హ్యాండ్ ఓవర్ ఇచ్చేయాలి. చాలా ఖాళీగా ఉంది ఆ ప్లేస్ అంతా కూడా, అంత రష్ అసలు ఏం లేదు. మేము వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడు వెళ్ళేసి తిరుపతి బాగానే ఉండేది. సో ఇంకా లోపలికి వెళ్ళాం కాబట్టి ఇంక వీడియో నాకు తీయడం అయితే అవ్వదు. అప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత మాత్రం చిన్న ఒక వీడియో. అదంతా తిరుపతి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. అందరూ ఎంతమంది వచ్చారో, ఎంత జనం ఉంటారో, అమ్మో చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చాలా చలేస్తుంది. మేము వచ్చి రిటర్న్ అయ్యేటప్పటికి ఒక 1 ఎంతో అయ్యింది నైట్. సో చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. పవర్ఫుల్ ప్లేస్, పవర్ఫుల్ గాడ్ అంటే ఇంకా తిరుపతి. నిజంగా చాలా పవర్ఫుల్ గాడ్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవ్రీ కపుల్ కూడా అట్లీస్ట్ ఇయర్లో ఒకసారైనా సరే తిరుపతి అనేది వెళ్ళాలి. 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి కదా, ఎవ్రీ ఇయర్ వెళ్ళాలి. నాకు ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వెళ్ళినా సరే నాకు చాలా అంటే నేను అనుకునేది జరుగుతుంది అనమాట, జరుగుతుంది. సో అందుకని డిసైడ్ అయిపోయాను, పక్కా అయితే మనం తిరుపతి వెళ్ళాలి ఎవ్రీ ఇయర్ కూడా అని.
చాలా చాలా బలమైన కోరిక అయితే నేను మా హస్బెండ్ ఒకటైతే కోరుకున్నాము, మరి అది జరగాలని కోరుకుంటున్నాము. సో అప్పుడు అయితే మేము మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీకాళహస్తీశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాము. తిరుపతి తర్వాత అక్కడికి వెళ్ళామంటే తర్వాత నుంచి మనం ఇంకెక్కడికి వెళ్ళకూడదు కదా. బస్సులు మాత్రం చాలా పాతకాలంలో సినిమాలో చూపిస్తే చూడు రాజులు బస్సుల్లా ఉన్నాయి. నాకు భలే వెరైటీగా అనిపించింది బస్సులు కూడా చాలా చాలా అంటే. సో మేము శ్రీకాళహస్తీశ్వర టెంపుల్కి అయితే తిరుపతి నుంచి అక్కడ స్టార్ట్ అయ్యాము. ఇంకా తర్వాత నెక్స్ట్ డే కూడా సారీ అయితే కష్టం కదా, అందుకే నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. సో మేమైతే కిందకైతే దిగుతున్నాము బస్సులోని. అమ్మ నరకం ఫుల్గా. యాక్చువల్లీ టిఫిన్ చేసాము, టిఫిన్ వద్దన్నారు అప్పటికి మా వాళ్ళు. మా హస్బెండ్ ఒప్పుకోలేదు, మా ఆయన ఆకలికి ఉండలేరు అనమాట, తినేశారు. నాది కూడా నేను వదిలేసింది కూడా తను తినేసారు, తనకి వేస్తాను తను తినేసారు, తను ఫుల్ తిన్నాడు, నేను చాలా తక్కువ తిన్నాను. సో నాకైతే అంతగా ఏం అనిపించలేదు, కానీ మా హస్బెండ్కి చక్కగా కనిపించాయి. ఆ దిగుతున్నప్పుడైతే అమ్మ ఎందుకు తినకూడదా అని అంటున్నారు అని అనుకున్నాను, కానీ నాకైతే మాత్రం తెలిసింది అలా ఇలా అంతా ఇంత చాలా చాలా కష్టం అనిపించింది. మరి తర్వాత మా రఘుబ్రో కూడా చాలా అంటే చాలా కష్టం అనిపించింది, అసలు ఉండలేకపోయారు. తనైతే ఉండలేక, మా హస్బెండ్ ఉండలేకైతే పడుకున్నారు. అంతే నాకైతే ఎప్పుడెప్పుడు అయిపోతుందో ఎప్పుడెప్పుడు దిగుతామనుకుని చాలా కిందకు ఉంది అసలు నిజంగా. అమ్మో చాలా అంటే చాలా కష్టం. నాకైతే కొంచెం కొంచెమే అనిపించింది, అంతకంటే నేను ఏం తినలేదు కాబట్టి నాకు అంతకైతే అనిపించడం ఉండలేకపోయాను. తనైతే మాత్రం పడుకుని పోయారు. నాకు అసలు నిద్ర అయితే అంత వేరే. మా హస్బెండ్ ఆల్వేస్ స్లీపింగ్, ఎక్కువ పడుకుంటారు. సో తనైతే అసలు ఉండలేకపోతుంది, ఎప్పుడెప్పుడు దిగిపోతామో ఎప్పుడెప్పుడు రీచ్ అయిపోతుందో అన్నట్టు ఉన్నాను. నాకైతే నవ్వు వచ్చింది తన ఎక్స్ప్రెషన్ చూస్తే, చాలా అంటే చాలా కామెడీ, అస్సలు ఉండలేకపోయాడు. నేనే బెటర్ అనిపించింది. అసలు అంటే చాలా కష్టం అనిపించింది, కానీ చాలా బాగుంటుంది ఆ వ్యూ కానీ అదంతా కూడా. తిరుపతి ఎక్స్ట్రాడినరీ ప్లేస్, దానికి మించిన ప్లేస్ అనేది అయితే ఏది ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత అయితే మేము దిగిపోయాము. దిగిపోయిన తర్వాత మేమైతే శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఆ టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళడము, నాకు తెలియదు. చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్స్లోని వాళ్ళకు డివోషనల్ చాలా పీస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. లోపలికైతే వెళ్ళిపోయాము. లగేజెస్ అవి పెట్టేసి, స్లిప్పర్స్ కూడా దగ్గర పెట్టేసి, మొబైల్ ఫోన్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేసాము. అక్కడ ప్రతిదీ కూడా ముందే అన్నీ అయిపోతుంది. లోపలికి వెళ్ళి మన మొబైల్ అస్సలు ఫోన్స్ ఎలా చేరు చేస్తే బాగుండు అనిపిస్తుంది. సో మేము లోపలికి వెళ్ళి పూజ చేయించేసుకున్నాము. పూజ కూడా బేగా అయిపోయింది, నాకు అంత టైం అయితే ఏం పట్టలేదు. పూజ అయిపోయిన తర్వాత మేము బయటకైతే వచ్చేసాము. నాకు టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. అందరూ చాలా మంది కూడా పూజ చేయించుకుని, ఆ పూజ చేయించుకున్న తర్వాత శ్రీకాళహస్తికి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళకూడదు, డైరెక్ట్గా ఇంటికి వచ్చేయాలన్నమాట. సో మేము అందుకని చెప్పి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయాము. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్కి అయితే బస్సు అయితే ఎక్కాము. యాక్చువల్లీ మర్చిపోయాము బస్సులో అప్పుడు ఫ్రీ టికెట్ లేడీస్కి, మర్చిపోయాను. నాకు టికెట్ తీసేశారు. సో మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
ఆ రైలు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకైతే లోపలికైతే వచ్చేసాము. అమ్మయ్య చాలు. కానీ నాకైతే చాలా నచ్చింది జర్నీ అంతా కూడా. ఫుల్ ఫుల్ ఆకలేసింది. కానీ నాకైతే నాన్ వెజ్ తినాలనిపించింది. అంత జర్నీ చేసి టైర్డ్ అయిపోయి నాన్ వెజ్ తింటే భలే ఉంటుంది. కానీ అసలు టెంపుల్కి వెళ్ళాం కదా, ఇంక తినకూడదు కదా. నాకేం నచ్చలేదు. చారు పప్పు అలా నార్మల్ మీల్స్ అయితే తినేసాము మేము. ఫుడ్ నార్మల్గా తినేసాము. ఫుడ్ అయితే మాత్రం నాకైతే అంతగా ఏం నచ్చలేదు. కానీ ఆకలి అయితే చాలా వేసింది. సో దానివల్ల అయితే తిన్నాను. మా హస్బెండే తినిపించారనమాట. ఇంకైపోయింది. నైట్ పడుకుని మార్నింగ్ ఇంకా వచ్చేసాము ట్రైన్లోకి, అదే వైజాగ్ అయితే వచ్చేసామన్నమాట. ఇదండి మా తిరుపతి డివోషనల్ ట్రిప్ వ్లాగ్. ఎవరికైనా అందరికీ నచ్చింటే like, share, subscribe our YouTube channel RaviLaav Vlogs. Thank you. Bye bye.